నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో కూటమి పార్టీలోకి వలసలైతే ఊపందుకుంటున్నాయి. వైసీపీకి చెందిన చాలామంది కీలక నేతలు, ప్రజాప్రతినిధులు వైసీపీకి గుడ్ బై చెప్తున్నారు. ఇప్పటికే పలువురు నేతలు TDP, జనసేన, బీజేపీ పార్టీలో చేరిపోగా మరికొందరు కాస్త టైం తీసుకుని మంచి ముహూర్తం ఫిక్స్ చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే వైసీపీకి చెందిన మరో మాజీ ఎమ్మెల్యే జనసేనలో చేరేందుకు సిద్ధమైపోయాడు. మంగళగిరిలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో ఇటీవల కుటుంబ సభ్యులతో కలిసి pawan kalyan కలిశారు పెండెం దొరబాబు. జనసేనలో చేరేందుకు దొరబాబుకు పవన్ లైన్ క్లియర్ చేసినట్లుగా తెలుస్తుంది. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పండుగలా నిర్వహించేందుకు పిఠాపురం వేదికగా భారీ ఏర్పాట్లు చేస్తుంది. అధికారంలోకి వచ్చాక తొలి ప్లీనరీ కావడంతో ఆవిర్భావ సభను గ్రాండ్ సక్సెస్ చేసే ప్రయత్నంలో ఉంది. ఇందుకోసం చిత్రాల వద్ద సుమారు రెండు వందల ఎకరాలకు పైగా ఖాళీ స్థలాన్ని ఎంపిక చేసి భూమి చదును పనులు చేపట్టారు. దూర ప్రాంతాల నుండి వచ్చే మహిళలు, కార్యకర్తలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లయితే చేస్తున్నారు. మార్చి పద్నాలుగో తేదీ పిఠాపురంలో నిర్వహించనున్న పార్టీ పన్నెండవ ఆవిర్భావ భారీ సభకు సంబంధించి భూమి పూజ కూడా చేస్తున్నారు. అయితే ఈ ప్లీనరీ వేదికగా భారీ చేరికలకు జనసేన ప్లాన్ చేసింది. ఇప్పటికే మాజీ మంత్రి సిద్ధరాఘవరావును జనసేనలో చేర్పించేందుకు బాలినేని శ్రీనివాసరెడ్డి రెడీ అయిపోయారట. ప్రకాశం జిల్లా నుంచి మరికొందరు నేతలు జనసేనలో చేరతారనే ప్రచారం కూడా జరుగుతుంది. ఈ క్రమంలోనే కుటుంబ సభ్యులతో కలిసి పెండెం దొరబాబు పవన్ను కలవటం ఆసక్తికరంగా మారింది. ఈ నెల పద్నాలుగున పిఠాపురంలో జరగనున్న జనసేన ఆవిర్భావ వేడుకల్లోనే దొరబాబు గ్లాస్ పార్టీలో చేరనున్నారు. పెండెం దొరబాబు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో ఓటమి పాలైన ఆయన రెండు వేల నాలుగు ఎన్నికల్లో గెలుపొందారు. రెండు వేల తొమ్మిదిలో బీజేపీ నుంచి Congress లోకి వచ్చారు. రాజశేఖర రెడ్డి మరణానంతరం వైసీపీలోకి జంప్ చేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పిఠాపురం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దొరబాబుకు జగన్ టికెట్ ఇవ్వలేదు. ఎన్నికల సమయంలోనే వైసీపీని వీడాలని పెండెం దొరబాబు నిర్ణయం చేసుకున్నారు. ఈ మేరకు రాజీనామా ప్రకటనకు కూడా సిద్ధమయ్యారు. అయితే వైసీపీ అధినేత జగన్ బుజ్జగింపులతో వెనక్కి తగ్గారు. అయిష్టంగానే వంగాగీత కోసం పనిచేశారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత తీవ్ర అసంతృప్తితో వైసీపీకి రాజీనామా చేశారు.
వైసీపీకి రాజీనామా చేసిన అనంతరం దొరబాబు ఏ పార్టీలో చేరతారన్న దిశగా చాలా కాలం పాటు విశ్లేషణలు సాగాయి. TDP లో చేరతారని కొందరు, జనసేనలో చేరతారని మరికొందరు భావించగా TDP లో పెండెం చేరికను వర్మ తీవ్రంగా వ్యతిరేకించినట్లుగా తెలిసింది. దీంతో ఇక ప్రత్యామ్నాయంగా ఆయన జనసేననే ఎంచుకున్నారట. ఈ క్రమంలోనే సోమవారం ఆయన పవన్తో భేటీ అయ్యారు. ఇదిలా ఉంటే పిఠాపురం అడ్డాగా ఇన్నాళ్లు ఢీ అంటే ఢీ అనుకున్న నేతలు ఇప్పుడు ఒకే గొడుగు కింద కనిపించబోతున్నారు. కొన్నేళ్లుగా రాజకీయంగా బద్ధ శత్రువులుగా కొనసాగుతున్న వర్మ, దొరబాబులు ఇప్పుడు కూటమి పార్టీలో కలిసి పనిచేయాల్సిన ఆవశ్యకత అయితే ఏర్పడిపోయింది. అటు వర్మ, ఇటు దొరబాబు కొన్నేళ్లుగా పిఠాపుర రాజకీయాన్ని ఏలుతున్నారు. ప్రతి ఎన్నికల్లోనూ ఇద్దరి మధ్య డి అంటే డి అనే పరిస్థితులే కనిపించేవి. అలాంటి ఇద్దరు ఒకే చోట చేరడంతో పిఠాపురంలో కూటమికి తిరుగులేదంటున్నారు జనసేన నేతలు. ఇది ఇలా ఉంటే జనసేనలో చేరుతున్న దొరబాబుకు పవన్ ఎలాంటి బాధ్యతలు అప్పగించబోతున్నారనేది కూడా హాట్ టాపిక్ అవుతుంది. గత ఎన్నికల్లో పవన్ కోసం వర్మ సీటు త్యాగం చేశారు. cm chandrababu ఆయనకు ఎమ్మెల్సీ హామీ ఇచ్చారు. దీంతో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ పదవిపైన వర్మ చాలా ఆశలు పెట్టుకున్నారు. ఇలాంటి సమయంలో దొరబాబు జనసేనలో చేరనుండడంతో పిఠాపురం రాజకీయం రసవత్తరంగా మారుతుంది. సరికొత్త రాజకీయాలు తెర మీదకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా పిఠాపురంలో వైసీపీ లేకుండా చెయ్యడమే లక్ష్యంగా పవన్ వేస్తున్న అడుగులు ఇప్పుడు చర్చనీయాంశం అవుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.